హలో అండి, మనం ఈ వీడియోలో broad beans fry ఎలా చేయాలో చూద్దాం. అదేనండి, చిక్కుడుకాయలు కట్ చేసి వాష్ చేసుకున్న చిక్కుడుకాయలు, పల్లీలు వేయించినవి, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఉప్పు తీసుకుందాం. ఫస్ట్ ఒక కుక్కర్లో వాటర్ పోసుకొని చిక్కుడుకాయలు వేసి అందులో కొంచెం ఉప్పు వేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, వేరుశనగ పప్పు అన్నీ వేసి మిక్సీ కొట్టుకుందాం. ఆ పొడి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంక లోపు ఈ చిక్కుడుకాయ ఉడికేసి ఉంటుంది, అది స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టి పోపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందాక ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ కూడా వేసి మొత్తం ఒకసారి కలపెట్టాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలబెడదాం. ఇంకా మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ ఉండి ఆ తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసి బాగా కలిపేయడమే. చాలా బాగుంటుందండి టేస్ట్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you.